రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మహాలక్ష్మి దేవాలయంలో I twenty ఛానల్లో పప్పీ హీరో డైరెక్షన్లో బతుకమ్మ పాట చిత్రీకరణ జరుగుతోంది. ఉయ్యాలో ఉయ్యాలో బతుకమ్మ ఉయ్యాలో అనే బతుకమ్మ పాటలో నాగలక్ష్మి, రాధిక, శ్రీవల్లి, సిరిలు నటిస్తున్నారు. ఈ పాటను డిఓపిగా చందు తన బృందంతో చిత్రీకరిస్తున్నారు. గతంలో I twenty ఛానల్లో వచ్చిన పాటలను యూట్యూబ్ లో బ్లాక్ బాస్టర్ చేసిన యూజర్స్ ప్రేక్షకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ బతుకమ్మ పాటను కూడా అందరూ ఆదరించి బ్లాక్ బాస్టర్ హిట్ చేయాలని కోరారు.
అమ్మే.
రెడీ, ఓకే, కరెక్ట్ చూసుకోండి, అక్కడనే పడేటట్టు. మరి అన్న నీ చేతి వస్తుంది మళ్ళీ, కొంచెం ముందుకు రా. Ready ready rolling action.
ఇంకొక ప్రేమట కానీ
Ready, పైన చూసి స్ట్రైట్ చూడాలి. Ready, action.
ఏ హీరోయిన్ కూడా ఇంత అదృష్టం రాదు.
One more action.
Smile.
బతుకమ్మలు వేసిపోతే నీళ్ళల్లో.
కలర్ కలర్ పూలు పెట్టు జరా.
ఇప్పుడు కవరేదన్నయ్య పువ్వులు.
మీటింగ్లో నాకు మీటింగ్ ఉంటుంది.
అందరికీ నమస్కారం. నేను సింగర్ నాగలక్ష్మిని. I twenty channel కోసం ఇవాళ ఒక మంచి బతుకమ్మ పాట, బతుకమ్మ జానపదం కలగలిపిన పాట, చాలా మంచిగా మన రఫీక్ బాయ్ పాటని చేపియడం జరిగింది పప్పన్న డైరెక్షన్లో, అట్లనే బుర్ర నటరాజన్న ఆధ్వర్యంలో ఈ పాటని అద్భుతంగా రాధికక్క నేను యాక్టింగ్ చేస్తున్నాం అనమాట. సో ఈ పాటను అందరూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. నేను మీ మారం ప్రవీణ్ కుమార్, పప్పి హీరో. ఈరోజు I twenty ఛానల్లో, అంటే అది మా సొంత ఛానల్ లెక్కనే, ఎందుకంటే నేను దాంట్లో అతిపెద్దమైన సాంగ్ అందాల సారిక సాంగ్ కూడా గతంలో చేసి కూడా అతిపెద్ద హిట్ కొట్టాము. అదే తరుణంలో ఈరోజు నాడు బతుకమ్మ సందర్భంగా ఈ ఫెస్టివల్ను ఉద్దేశంగా తీసుకొని ఇప్పుడు నవరాత్రులు అందరూ కూడా కలిసిమెలిసి అంటే ఎంజాయ్ చేసి ఆడుకునే అంత విధంగా ఉండేటు ఉయ్యాల ఉయ్యాల అనే ఒక బతుకమ్మ పాటను ఈరోజు చిత్రీకరించడం జరుగుతుంది మన వేములవాడ పరిసర ప్రాంతాలలో. మీరందరూ కూడా రేపు ఉదయం ఈ పాటని రిలీజ్ చేస్తున్నాము, అందరూ కూడా చూసి ఆనందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.